పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి. పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి. ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్ని రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి. ఆల్రెడీ అన్ని ఫిలప్ అయిపోయి తర్వాత ఉంటే చూసుకుని.
ఎన్నికల ప్రచార సమయంలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్పై తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతూ వచ్చారు వైసీపీ నేత, కాపు ఉద్యమ నేత mudragada padmanabham. అంతేకాదు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించలేకపోతే తన పేరు మార్చుకుంటానంటూ సంచలన శపథం కూడా చేశారు. ముద్రగడ పద్మనాభంగా ఉన్న నా పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అని సవాల్ చేసిన విషయం తెలిసిందే. అయితే పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో తిరుగులేని విజయాన్ని అందుకున్నారు. ఈ నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకున్నారు mudragada padmanabham. ఈ రోజు మీడియాతో మాట్లాడిన ఆయన, నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చమని గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్లు రెడీ చేసుకున్నాను. సవాలులో నేను ఓడిపోయాను కాబట్టి నా పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు. మరోవైపు ప్రజల కోసం కష్టపడ్డ వైఎస్ జగన్ని గౌరవించకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు mudragada. అయితే నా రాజకీయ ప్రయాణం వైఎస్ జగన్తోనే కొనసాగుతుందని స్పష్టం చేశారు. జగన్ సంక్షేమ కార్యక్రమాలను ఎందుకు ఆదరించలేదో తెలియడం లేదన్నారు. ఇక ఈ ఎన్నికల్లో విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి శుభాకాంక్షలు తెలిపారు mudragada padmanabham. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం సాధించిన తరువాత సోషల్ మీడియా వేదికగా ముద్రగడను ట్రోల్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ రోజు సాయంత్రమే పేరు మార్చుకునే కార్యక్రమం అంటూ ఒక కార్డును కూడా తయారు చేసి సోషల్ మీడియాలో వదిలారు కొందరు నెటిజన్లు.